ఈరోజు మనం చరిత్రలో ఒక అద్భుతమైన రికార్డ్ గురించి తెలుసుకున్నాం. ఒక వ్యక్తి కేవలం పద్దెనిమిది రోజుల్లో చేసిన విధ్వంసం వింటే మీరు షాక్ అవుతారు. ఇలాంటి ఆసక్తికరమైన అంశాలను మీరు మిస్ అవ్వకూడదంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరా సైనికుడు? మనం మాట్లాడుతున్నది ఒకవేళ తొమ్మిది వందల ముప్పై తొమ్మిది నాటి వింటర్ వార్ గురించి. ఒకవైపు పెద్ద దేశమైన సోవియట్ యూనియన్ రష్యా, మరోవైపు చిన్న దేశమైన ఫిన్లాండ్. అక్కడ భయంకరమైన చలి ఉండేది. ఈ సమయంలోనే ఫిన్లాండ్కు చెందిన ఒక సాధారణ సైనికుడు రష్యా సైన్యానికి the వైట్ డెత్గా మారాడు. అతని పేరే Simo Hayha. ఎంతమందిని చంపాడు? సిమో తెల్లటి దుస్తులు వేసుకుని మంచులో దాక్కునేవాడు. అతను టెలిస్కోప్ లేకుండా కేవలం ఐరన్ సైట్తో, మామూలు గురితో గురి తప్పకుండా కాల్చేవాడు. మరి ఆ రికార్డెంత? చరిత్ర ప్రకారం కేవలం పద్దెనిమిది రోజుల్లో Simo Hayha ఖచ్చితంగా ఐదు వందల ఐదు మంది సోవియట్ సైనికులను చంపాడు. ఇది అత్యధికంగా నమోదు చేయబడిన స్నైపర్ రికార్డ్. సబ్మెషిన్ గన్తో చంపిన వారిని కూడా కలిపితే ఆ సంఖ్య ఏడు వందల ఐదుకు పైనే. అతను రోజుకు సుమారు ఇరవై ఐదు మందిని చంపేవాడు. చివరికేం జరిగింది? తొమ్మిది వందల నలభై మార్చిలో ఒక రష్యన్ బుల్లెట్ సిమో దవడను తీవ్రంగా గాయపరిచింది. అతను కోమాలోకి వెళ్ళాడు. కాని అందర్నీ ఆశ్చర్యపరుస్తూ యుద్ధం ముగిశాక సిమో మళ్లీ స్పృహలోకి వచ్చి బతికాడు. చివరకు Simo Hayha రెండు వేల రెండులో తన తొంభై ఆరవ ఏట మరణించాడు. చూశారు కదా ఫ్రెండ్స్, పద్దెనిమిది రోజుల్లో ఐదు వందల ఐదు కిల్ల రికార్డ్ సిమో హేహాకు మాత్రమే సొంతం. ఇది కేవలం సంఖ్య కాదు, గొప్ప సంకల్పానికి నిదర్శనం. ఈ విషయం మీకెలా అనిపించింది? కమెంట్లలో మీ అభిప్రాయం చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.